హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
సభ్యులు కందుల నారాయణరెడ్డి ఆదేశాల మేరకు వారి సతీమణి కందుల వసంతమ్మ మరియు నియోజకవర్గ poll management cluster incharge Kandula Ramireddy, Janasena జిల్లా ప్రధాన కార్యదర్శి సాదిక్ మార్కాపురం పట్టణంలోని పన్నెండవ వార్డులో "మనకోసం - మన కందుల మరియు భవిష్యత్తుకు గ్యారంటీ" కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కందుల రామిరెడ్డి, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి సాదిక్ మాట్లాడుతూ, పూర్తి కాని వెలుగొండ ప్రాజెక్టు ప్రారంభ.
నేను అడుగుతున్నాను. కార్మికుల పొట్టగొడుతూ ప్రభుత్వంలో రాగానే ఇసుక యొక్క కృత్రిమ కొ- కొరతను ఏర్పాటు చేసి కార్మికులు పని చేసుకోకుండా చేసి వాళ్ళ వాళ్లకు లేనిపోని కష్టాలు కలిగించాడు. అలాంటి సందర్భంలో మరి జనసేన పార్టీ ముందడుగు వేసి ఈ కార్మికులకు మేమున్నామనే భరోసా ఇస్తూ ఆ రోజు మరి ఎంతమంది అయితే సెంటరింగ్ మేస్త్రీలు ఉన్నారో, బేల్దార్ మేస్త్రీలు ఉన్నారో వారికి డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ ఏర్పాటు చేసి వారికి ఆ రోజు ఆదుకోవడం జరిగినది. మరి కార్మికుల కోసం ఈరోజు జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి మేనిఫెస్టోలో ఎన్నో పథకాలు ముందుకు తీసుకొని వస్తున్నారు. చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రేపు కార్మికుల నిండు మనసుతో ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాము. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మార్కాపురంలో మరియు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని Janasena party, Telugu Desam party, B J P party ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమము చేస్తా ఉన్నాము. మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నాం. అలాగే జనసేన పార్టీ జన సైనికులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేస్తున్నారు. ఈ వార్డులో ఎవరైనా కానీ చెప్తున్నారు, ఒకటే చెప్తున్నారు, అయ్యా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆ రోజు కందుల నారాయణ గారు ఈ వార్డు డెవలప్ చేశారు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్పితే ఈ వైసీపీ పార్టీ వాళ్ళు ఇక్కడ డెవలప్ చేసిన ఛాయలు లేవు. ఉన్న రోడ్లు మొత్తం మీరేస్తే చిన్న చిన్న ముక్కలు వేసుకుని ఇక్కడ శిలాఫలకాలు వెకిలి చెట్టు పెట్టారు, చాలా దుర్మార్గంగా చేస్తున్నారు వీళ్ళని చెప్తా ఉన్నారు. అలాగే ఆ రోజు మీరు పింఛన్లు ఇస్తే ఆ పింఛన్లన్నీ వీళ్ళు రకరకాలుగా ఇళ్ల స్థలాలు ఉన్నాయని చెప్పి, ఇల్లు ఎక్కువగా ఉందని చెప్పి, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పి రకరకాల కారణాలు చెప్పి వాళ్ళు ఈ యొక్క పింఛన్లు కూడా మాకు తీసివేశారని చెప్తున్నారు. అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళని చెప్పి వేరే అని చెప్పి మాకు వచ్చిన ఇల్లు కూడా తీసేశారయ్యా, చాలా ఇబ్బంది పడుతున్నాము. అలాగే కరెంటు బిల్లులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది సార్లు కరెంటు బిల్లులు పెంచింది, బతకలేకపోతున్నాము. ఈ పన్నెండో వార్డులో ఎక్కువగా ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలు అయితేనేమి, మిగతా వారైతేనేమి అన్న అంత సన్న చిన్నకారు వారు ప్రతి ఒక్కరు కూడా రోజు కూలి చేసుకుంటే బ్రతికేవారు. వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ మోసపూరిత జగన్ మాటలు నమ్మి ఆ రోజు ఒక్క అవకాశం అని చెప్తే చంద్రబాబు నాయుడు గారిని మేము అన్యాయంగా ఓడించాము, అది ఈ రోజు మేము అనుభవిస్తున్నామని చెప్తా ఉన్నారు. అలాగే మేము కూడా చెప్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే రేపు మీకు ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఆడబిడ్డకు కూడా ఎంతమంది ఇంట్లో ఆడబిడ్డలు ఉంటే వాళ్ళకు నెలకు పదిహేను వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇవ్వబోతా ఉన్నాము. అలాగే ఈరోజు వాళ్ళు అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు ఇరవై వేలు ఇవ్వబోతా ఉన్నాము. అలాగే బడిలో చదువుకున్న ప్రతి పిల్లవాడికి ఇదివరకు జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి అందరికీ ఇస్తా అని చెప్పి మోసం చేసి ఇంట్లో ఒక్కళ్ళకే ఇస్తాము, మిగతా వాళ్ళకి మేము ఇవ్వలేమని చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, అమ్మా మీ బిడ్డలకు నేను భవిష్యత్తుకు నేను గ్యారంటీ ఉంటాను, ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరము ఇస్తానని చెప్తా ఉన్నారు. అలాగే మహిళలకు మళ్ళ మహిళలకు మరొక కానుక, అందరికీ కూడా ఉచితంగా.